అనే కార్యక్రమాన్ని విజయవంతంగా ముందుకు తీసుకొని పోవాలంటే దానికి కావలసినటువంటి ఒక యంత్రాంగము, ఆ యంత్రాంగంలో ఎవరు ఉండాలి, వాళ్ళు ఎలాంటి సేవలు అందించాలి అనేటటువంటి దానికి ఒక నిలువెత్తు ఆదర్శమైనటువంటి ఒక కార్యక్రమం ఏదైనా ఉందంటే అది సచివాలయాన్ని ఏర్పాటు చేయడం. సచివాలయం అంటే ఇంతకుముందు గతంలో ఉన్నటువంటి పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి ఎవరైతే క్షేత్రస్థాయిలో అట్టడుగున అనగాని, అదేవిధంగా ఎటువంటి పరిస్థితుల్లో కూడా అవకాశాలు హక్కులు లేనటువంటి వాళ్ళు, నిర్లక్ష్యానికి గురైనటువంటి వాళ్ళు, చదువు లేనటువంటి వాళ్ళు, పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు, దరిద్రానికి లోనైనటువంటి వాళ్ళు, తమ పనులకు తాము చేసుకోలేనటువంటి వాళ్ళు, తమ పనులు చేసుకోవడానికి కూడా ఆ స్థాయి ఆ స్థితి లేనటువంటి వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఆ రోజు ఎలాంటి పరిస్థితిలో ఉన్నారంటే వాళ్ళ కావాల్సినటువంటి ఒక రేషన్ కార్డు తీసుకురావడం తీసుకురావడం కూడా నాకు తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పేదలే పేదలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళ సంక్షేమమే నా లక్ష్యం అనేటటువంటి ఉద్దేశంతో, పేదవాళ్ళ అభివృద్ధి లక్ష్యంగా పనిచేసేటటువంటి ఉద్దేశంతో ఈ సచివాలయాలు ఏర్పాటు చేసి సచివాలయాల ద్వారా ఎవరైతే ఆ క్లస్టర్స్ లో ఉండేటటువంటి పేదవాళ్ళను గుర్తించడం, అదేవిధంగా వాళ్ళకు సరైనటువంటి పద్ధతిలో వాళ్ళ సలహాలు ఇవ్వడము, వాళ్ళ సూచనలు ఇవ్వడము, వాళ్ళకు ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఏ సహాయమైనా కూడా నేరుగా వాళ్ళకు అందేటట్టు చేయడము, వాళ్ళను మానసికంగా ప్రిపేర్ చేయడము, వాళ్ళకు ధైర్యాన్ని కలిగించడము, వాళ్ళ బాధలు వినడము, వాళ్ళ కష్టాలు వినడము, ఆ వినడానికి కష్టాలు ఒక సరైనటువంటి మార్గాన్ని సచివాలయం చూపించే దిశగా ఈరోజు సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఒక పది పైసలు ఖర్చు లేకుండా ఇళ్ల దగ్గర తీసుకునేటటువంటి కార్యక్రమం చేస్తాం. అదేవిధంగా ప్రతి ఒక్క కార్యక్రమం డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ కానీ, లేకపోతే ఇంటి నిర్మాణం కార్యక్రమాలు అయితేనేమి, లేకపోతే మనకి ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు అయితేనేమి, అర్హులైనటువంటి వాళ్ళందరూ కూడా నేరుగా చేర్పించేటటువంటి ఒక మహాయజ్ఞంలో మీరందరూ కూడా సమిధులుగా పనిచేశారు, దీపాలాగా పనిచేశారు. ఆ దీపాల వెలుగులో ఈ రోజు పేదలు వాళ్ళ యొక్క పేదరికాన్ని, వాళ్ళ కష్టాన్ని, వాళ్ళ బాధని, వాళ్ళ ఆవేదనని తొలగించుకొని ఈ రోజు జగన్ జగన్మోహన్ రెడ్డి గారిని గుండెల్లో పెట్టుకొని దేవుడిలాగా చూసుకునే పరిస్థితికి మీరే కారణమని చెప్పుకోవచ్చు. అది గర్వకారణంగా చెప్పుకోవడం ద్వారా. కాబట్టి ఈ రోజు మీ యొక్క సర్వీసెస్ ని దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఖచ్చితంగా పేద ప్రజలతో, పేద ప్రజల కోసం, పేద ప్రజల కొరకు పనిచేసేటటువంటి వాలంటీర్లకు మనం సరైనటువంటి గుర్తింపు ఇవ్వాలి. వాళ్ళు చేసినటువంటి సేవలకు మనము ముందుకు తీసుకోవాలి. వాళ్ళు మన సేవలు మనం గుర్తుపెట్టుకొని వాళ్ళని ప్రోత్సహించాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈరోజు వజ్ర, అదేవిధంగా రత్న, అదేవిధంగా సేవామిత్ర అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆ
ప్రతి ఒక్క పేదవారిని పడుతున్న కష్టాలు చూశారు. అందుకనే ప్రతి పేదవారి గడపకు ఈ వాలంటీర్ వ్యవస్థను తీసుకుని వెళ్ళి ప్రతి ఒక్క సమస్యను తీర్చే విధంగా ఈ వాలంటీర్ వ్యవస్థను ఒక సేవా మాదిరిగా ముందుకు తీసుకొచ్చి ఈ రోజు మీ సేవను గుర్తించి మిమ్మల్ని పురస్కరించుకునే అవకాశం మనకు అందించినందుకు మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. కాబట్టి ఈ ప్రోగ్రామ్, ఈ కార్యక్రమం ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
వమ్ము కాకుండా మీ పైన బాధ్యత ఉంది కూడా అని తెలియజేసుకునే అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు పేదరికం నిర్మూలన అంటే అది పేపర్ల పైన చెప్పేసి, మీడియాలో చెప్పేసి తప్ప ఎక్కడ ఆచరించిన దాఖలాలు లేదు. వైఎస్ రాజశేఖర రెడ్డి, ఆయన తర్వాత ఆయన తనయుడు పేదరికం నిర్మూలన కోసం ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అహర్నిశలు ఈరోజు పేదవారికి పెద్ద.
గమనిస్తే కరోనా టైంలో దేశవ్యాప్తంగా ఎక్కడ కానీ ఎవరిళ్ళల్లో వాళ్ళు దాక్కుంటే మన రాష్ట్రంలో మాత్రమే, కేవలం మన రాష్ట్రంలో మాత్రమే వాలంటరీ వ్యవస్థ ద్వారా ప్రతి ఇంటికి స- సర్వీస్ జరిగింది. ప్రతి ఇంటికి రావాల్సిన సంక్షేమ పథకాలు అందాయి. ఎక్కడైతే ఏ ఇంట్లో అయితే కరోనాకి ఎఫెక్ట్ అయినారో ఆ ఇల్లుని ఐడెంటిఫై చేసింది కూడా కేవలం మీరే. అలాంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా మీ సేవలు అందించి వాళ్ళకి సకాలంలో అందాల్సిన మెడిసిన్స్ కావచ్చు, వాళ్ళు ఎక్కడైతే ఇబ్బంది పడుతున్నారో వాటిని ఎక్కడికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవాలని డైరెక్షన్స్ ఇచ్చింది కూడా కేవలం మీరే. కాబట్టి ప్రతి ఒక్కటి ఇది నిజంగా మీరు చేసిన.
ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరికీ కూడా ఈరోజు సంక్షేమ పథకాలు కార్డు కానీ, పెన్షన్ కానీ, ఇల్లు కానీ, అమ్మఒడి కానీ, చేయూత కానీ, చేదోడు కానీ, వాహనమిత్ర కానీ, విద్యా దీవెన కానీ, జేవీలు కానీ, వసతి దీవెన కానీ, కాపు నేస్తం కానీ, లా నేస్తం కానీ, నేత నేస్తం కానీ, మరి సున్నా వడ్డీ కానీ, ఆసరా కానీ, బర్త్ సర్టిఫికేట్ కానీ, డెత్ సర్టిఫికేట్ కానీ, ఇంటికి అసెస్మెంట్ నెంబర్ కానీ, ప్లాన్ కానీ, మన ఇంటి ముందర రోడ్డు కానీ, కాలువ కానీ, పైప్ లైన్ కానీ, విద్యుత్ దీపాలు కానీ ముందు మా దగ్గరికి వచ్చేవారు. కానీ ఇప్పుడు ఇప్పుడు ఎవరంటే వాలంటీర్ మీ ద్వారానే. అంటే జగనన్న మీ ద్వారా ఇంత సర్వీస్ చేస్తున్నారు.
సహాయం చేసేటప్పుడు ఆ సహాయంలో మనం కూడా భాగస్వాములైతే దాంట్లో సగం పుణ్యం మనకు కూడా వస్తుంది. కాబట్టి మీరందరూ పుణ్యాత్ములని నేను భావిస్తున్నా. మీరందరూ కూడా ప్రతి పనిలో మీకు చాలా మందితో కొన్ని సందర్భాల్లో కొన్ని ఇబ్బందులు కూడా వచ్చాయి. అంటే కొంతమంది ఎవరైనా నాయకులు వచ్చి మాకు చెప్పకుండా వెళ్ళిపోయినారనో, మాకు చెప్పకుండా చేసినారనో చెప్తే కూడా ఓర్పుతో సహనంతో ఇంతకాలం మీరందరూ కూడా పని చేసినందుకు మీకందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కరించుకుంటూ సెల్యూట్ చేస్తున్నా. మీకందరికీ కూడా ఇప్పుడు మనమంతా కూడా చూడండి, గాంధీజీ కలలు కన్నా గ్రామ స్వరాజ్.
ఆరు వందల ఏడు కోట్ల రూపాయలు మీ చేతుల మీదుగా బలహీన బడుగు వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీస్ పోయింది. దీన్ని బట్టి మీరు చెప్పచ్చు ఎంతవరకు పేదలు వాళ్ళ ఫైనాన్షియల్ స్టేజ్ ఎంతవరకు పెరిగింది, వాళ్ళు ఎంతవరకు బాగుపడుతున్నారు, ఇది అంతా మీకు క్లియర్ కట్గా తెలుస్తుంది. కాబట్టి ఈ రోజు మీ చేతుల మీదుగా ఏం జరుగుతుందంటే పేదలకు డైరెక్ట్ జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా బెనిఫిట్ అందించినా డైరెక్ట్ ప్రజలకు పోవడానికి మీరే మూల కారణం. మేమంతా చెప్పేవాళ్ళం, మా యాక్చువల్లీ ఫీల్డ్ లెవెల్లో చేసేవాళ్ళు మీరు. ఎందుకంటే నేను కూడా ఒక ఎంప్లాయీ కాబట్టి నా ప్రాబ్లమ్స్ అన్ని నాకు బాగా తెలుసు. నేను కూడా తిరిగాను, నేను మండల లెవెల్ ఆఫీసర్గా పనిచేశాను. కాబట్టి ఎంప్లాయీస్ ప్రాబ్లం ఏమి, వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడతారు, ఏమేమి ఇది ఇది చేస్తారు, వాళ్ళకి ఎన్ని ప్రెషర్స్ ఉంటాయి అన్నీ నాకు తెలుసు. కాబట్టి ఇంకా ఫ్యూచర్లో కూడా నేను ఖచ్చితంగా మీరందరూ ఇక్కడ ఉండి అందరి ఆశీర్వాదం, దేవుడి దయ ఉండి అందరి ఆశీర్వాదం ఉంటే మళ్ళా నేను ఎమ్మెల్యేగా ఎన్నుకోబడతాను. నేను ఖచ్చితంగా మీకు మీ మంచి చెడ్డలకు ప్రతి మంచి చెడ్డడానికి నేను మీకు సపోర్ట్గా ఉంటాను. మీ భుజం మీద మీ భుజం మీద నేను చేయి పెట్టి మీ అన్ని అన్ని ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా తీసుకుని నేను సాల్వ్ చేస్తాను. ప్లస్ ఏదైనా హై లెవెల్లో ప్రాబ్లమ్స్ ఉంటే కూడా మిథున్ అన్నతో మాట్లాడి, జగన్మోహన్ రెడ్డితో మాట్లాడి, మీ తరఫున మీ రిప్రజెంటేటివ్గా, ఎందుకంటే నేను తోటి ఎంప్లాయీ కాబట్టి మీ బాధలు తెలుసు కాబట్టి మీ ఫైల్స్ నేను ఎత్తుకొని ఆఫీసుల చుట్టూ తిరిగి మీకు న్యాయం వచ్చేటట్టు చేస్తానని సభాముఖంగా హామీ ఇస్తాను. కాబట్టి మనం ఇప్పుడు ఇంత చేసిన మన జగన్మోహన్ రెడ్డి గారికి.
సపోర్ట్ ఉండాలని అందరినీ ఒప్పించి మెప్పించి ప్రభుత్వాన్ని మళ్ళీ అత్యధిక మెజార్టీతో గెలిపించిన బాధ్యత అందరికీ ఉందా కదమ్మా. బాగా నమస్కారం తెలియజేసుకుంటూ, ఇంతకుముందు సోదరి షమీమ్ అస్లాం గారు ఒకటే చెప్పారు, ఎక్కువసేపు మాట్లాడటం లాస్ట్ ఎక్కువ మాట్లాడాం కాబట్టి మీకు ఇచ్చే పారితోషికం అనేది కాదు, ఇది గౌరవ వేతనం ఐదు వేల రూపాయలు. ఈరోజు మీరు చేసిన సేవకు గుర్తింపుగా గుర్తింపు జీతం రాజేశ్వర కోసం చెప్పారు కదా, అదేవిధంగా ఈరోజు ఇది గుర్తింపుగా మాత్రం మీకు ఇస్తున్నారు. అంటే ఇది గౌరవంగా మీకు ఇస్తున్నట్టు, జగన్మోహన్ గారు ఇస్తున్నట్టు తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారిని మీరందరూ అభిమానించి.
సేవల
వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. పఠాన్ కదిరి సార్ సేవారత్న పురస్కారం వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.